Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమాన్ సత్యగోపినాథ్ గారి యొక్క ప్రవచనం ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోండి. ఆ తర్వాత ప్రసాదం కూడా ఉంటుంది, తీసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ. హరే కృష్ణ. తిరుపతి మందిర అధ్యక్షులు శ్రీమాన్ రేవతి రమణ్ ప్రభు గారు మనకు ప్రవచనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దయచేసి ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా కూర్చోవాలని కోరుకుంటున్నాం. తదనంతరం శ్రీమాన్ సత్యగోపినాథ్ ప్రభు వారు కూడా ప్రవచనం ఇవ్వడం జరుగుతుంది. ఆ సదవకాశాన్ని మనకి వస్తున్నారు. దయచేసి అందరూ కూడా కూర్చోవాలని చెప్పి కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna. అందరూ చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామితి నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే Rama Rama Hare Hare.
Rama Rama Hare
So thanks to everybody for coming for this wonderful program. Kondaveedu project today we're going to start. Iskcon is doing a very big endeavor in this angle to start this part.
Hare Rama Hare Rama Rama Rama.
Hare Rama, Rama Rama, Hare Hare.
ఈ కొండవీటి ప్రాజెక్టుకి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు. Iskcon ఇక్కడ ఒక పెద్ద అంతర్జాతీయ స్థాయిలో మందిరాన్ని నిర్మించబోతోంది. ఇది చాలా ప్రయాసతో కూడినటువంటి కార్యక్రమం.
So mainly, we want to connect people to Lord Krishna. As Lord says in the Bhagavad Gita, Nasti buddhi rayuktasya nachayutasya bhavana, nacha bhavanta shanti ashantasya purasukam. Today you can see the chaotic condition of this material world. People are suffering so much, so many problems, unlimited problems. But Lord says, one cannot be happy. It's not possible to be peaceful unless one is connected to me in Krishna consciousness.
ఈ యొక్క కార్యక్రమం ఎందువల్ల మనం చేస్తూ ఉన్నాము అంటే, జీవులందరినీ కూడా కృష్ణునితో సంబంధం ఏర్పరచడం కోసం. భగవంతుడు గీతలో కూడా ఆయన ఏం చెప్తూ ఉన్నారు అంటే, ఈ యొక్క ప్రపంచంలో ఆనందంగా ఉండడానికి అవకాశం లేదు, కానీ నాతో ఎవరైతే సంబంధం ఏర్పరచుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఆనందంగా ఉండొచ్చు అని చెప్పి భగవంతుడు చెప్తూ ఉన్నారు.
Nasti buddhir ayuktasya. What should be connected to me? Natha bhanta ashanti. Ashantasya kutasukam. So one is connected to me. What happens? Lord Krishna says two things take place. One will have steady mind and one will have transcendental intelligence. When you have these two things, steady mind and the transcendental intelligence, then one will become very peaceful in the mind. Once a person becomes peaceful in the mind, he becomes very happy in his life. This is the principle of Bhagavad Gita.
Bhagavad Gita ప్రకారం మనం ఎప్పుడైతే భగవంతునితో సంబంధం ఏర్పరచుకుంటామో అప్పుడు మన మనస్సు ప్రశాంతంగా తయారవుతుంది, దివ్యమైనటువంటి తెలివితేటలను మనం పొందుతాం. ఎప్పుడైతే ఆ భగవంతునితో సంబంధం ఏర్పడుతుందో ఆ దివ్యమైనటువంటి తెలివితేటల ద్వారా మనసు ప్రశాంతత ద్వారా ఆనందంగా జీవించవచ్చు.
So that's the essence of Bhagavad Gita. So nowadays this education is not there. Somebody has to educate. This education is very, very important. If this education is not there, people will never be happy. But a good old Krishna consciousness is like an ocean, very soft, very peaceful. Here there's some disturbance, nothing happens. That's the secret of Bhagavad Gita.
ఈ యొక్క జ్ఞానాన్ని ప్రస్తుతం ఎవరు కూడా అందించట్లేదు. ఇటువంటి దుర్భరమైనటువంటి ప్రదేశంలో అగ్నిపర్వతం సముద్రంలో అది పేలినట్లయితే సముద్రంలో పేలడం వల్ల ఆ సముద్రపు జలం దాన్ని శాంతపరుస్తుంది. అదే సామాన్యమైనటువంటి ప్రదేశంలో అగ్నిపర్వతం పేలితే దానివల్ల తీవ్రమైనటువంటి ఆ ప్రభావం ఉంటుందన్నమాట. సో అందువల్ల ఈ యొక్క కృష్ణ చైతన్యం అన్నటువంటిది, ఆధ్యాత్మిక చింతన అన్నటువంటిది ఒక సముద్రం లాంటిది, ఎటువంటి కష్టాలనైనా కానీ శాంతపరుస్తుంది.
So the Srila Prabhupada, he traveled around the world for fourteen times. He never thought only India. Oh, Indians become happy. No. He was seeing as a living entity, Jiva Atma. Whether it's in India or America, European countries, anywhere, the Jivas are suffering without getting connected to the Supreme Lord. That's the reason he traveled around the world fourteen times in old age to establish this Krishna consciousness.
Srila ప్రభుపాదులు వారు ఈ యొక్క కృష్ణ చైతన్యాన్ని యావత్ ప్రపంచం కూడా ఆయన ప్రచారం చేశారు. ప్రతి ఒక్క మానవుడు ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క క్లేశాలు దానికి ఉపశమనం అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ప్రపంచమంతా పద్నాలుగు సార్లు పర్యటించి ఆయన యొక్క తత్వాన్ని ప్రచారం చేశారు.
People are looking only for the material happiness. What is this material happiness? Only connected to the body.
But actually the scripture says, Bhagavad Gita says, we are not the body, we are the spirit soul. The ananda, the happiness, it should be connected to the soul, not just the body. It's like a driver in the car. Only the car is fed nice petrol, nice grease and all, what is the use? The driver should be fed. Then only there's a meaning in life.
So ఈ యొక్క శరీరం ఒక వాహనం లాంటిది, మన ఆత్మ ఈ యొక్క డ్రైవర్ లాంటి వాడు. మనం ఈ యొక్క శరీరాన్ని, వాహనాన్ని అన్ని చూసుకొని డ్రైవర్ కి ఆహారం ఇవ్వని పక్షంలో సంతృప్తి చెందడు. సో అందువల్ల ఈ యొక్క జీవుడు అతన్ని సంతృప్తి పరచడానికి మనం ప్రయత్నం చేయాలి.
Now that's the reason our main thing in Iskcon, the main principle is establish very nice, attractive sacred sanctuaries, temples to attract people. Today if I have a small hut, who will come? Nobody wants. Something gorgeous, something very grand, then people want to come and see actually. That's the reason Iskcon has taken these projects around the world, especially in India, to build gorgeous temples. One such project, project is Kondaveedu, to have a gorgeous temple to attract people and connect them to the Lord.
అందువల్ల మనం చిన్న పూరి గుడిసెలో ఈ భగవతత్వాన్ని బోధిస్తే ఎవరు రారు. అందుకోసం ఈ యొక్క Iskcon పెద్ద పెద్ద అద్భుతమైనటువంటి మందిరాలు నిర్మించి దాని ద్వారా ప్రజలను ఆకర్షించి వాళ్ళకి యొక్క దివ్య జ్ఞానాన్ని బోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ రకంగా ప్రపంచవ్యాప్తంగా మందిరాలు నిర్మించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కొండవీడులో కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ మనం చేయడం జరుగుతుంది.
But actually,
ఇక్కడ ముంబైలో నిన్న అంతర్జాతీయ జాతీయ స్థాయి ఈ యొక్క కృష్ణతత్వాన్ని ఎట్లా ప్రచారం చేయాలన్నటువంటి స్ట్రాటజీ మీటింగ్స్ అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క కార్యక్రమం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒట్టికి రాలేదు, అక్కడ ఉన్నటువంటి ఆచార్యులందరి యొక్క ఆశీస్సులతోటి నేను ఇక్కడికి వచ్చాను. ఈ యొక్క కార్యక్రమం విజయంగా జరగాలన్నటువంటి ఉద్దేశంతో
our governing body councils of Andhra Pradesh, His Holiness Jayapataka Swami is also a guru, and His Holiness Bhanu Swami, Gopal Krishna Maharaj, other great authorities of Iskcon, the great devotees, they have blessed this project.
ఈ యొక్క మన దక్షిణ భారతానికి గవర్నింగ్ బాడీ మెంబర్ అయినటువంటి ఆచార్యులు జయపతాక స్వామి మహారాజ్, తర్వాత భానుస్వామి మహారాజ్, గోపాలకృష్ణ మహారాజ్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా జరగాలని చెప్పి వాళ్ళ ఆశీస్సులు అందించడం జరిగింది.
Actually, they're all desiring to come for this uh, celebrations, but what happens, the last minute program is very difficult. All the other programs are prefixed.
So వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి రావాలనుకున్నారు, కానీ ఇది తక్కువ కాలంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు జరగడం వల్ల వాళ్ళు వేరే కార్యక్రమాల్లో ఉండడం వల్ల రాలేకపోయారు.
So the Kondaveedu project, what actually the job is, of course, giving Hare Krishna mantra, giving Bhagavata Tattva, at the same time, taking care of five types of entities, as has been said in the Vedas.
Five people should be taken care. Then there will be peace in the society and all will be happy. Number one, the teachers, the qualified Brahmanas, those who are educating the public. They are number one. Number two, Gomata. The cows should be protected. Number two. Number three, ladies, women. They're exploiting people of the material world. They're exploiting the ladies. They should be protected. This is the job of a Raja Rishi. And then the children. Now child abuse is rampant around the world. And it has started even in India, the rampant child abuse. They should be protected. And the old people, elderly people, in the last stages, even nowadays the culture is not there. Then the caring for them is come down less. Even in the families, protect them. Our idea is to protect these five living entities. Then all will be happy. This project, along with Bhagavata Dharma, and along with Krishna consciousness, we are taking care of the people also.
మనం ముఖ్యంగా సమాజాన్ని రక్షించడానికి ఐదు వ్యక్తుల్ని సమాజంలో రక్షించాలని శాస్త్రాలు చెప్తాయి. అది ఏమిటి అంటే, మొట్టమొదటిది ఈ యొక్క తత్వాన్ని బోధించేటువంటి బ్రాహ్మణులు, తర్వాత ఈ యొక్క గోవు, తర్వాత స్త్రీలు, తర్వాత పిల్లలు, తర్వాత మనం ఈ యొక్క సమాజంలో ముఖ్యంగా ఈ పిల్లల మీద కూడా విపరీతమైనటువంటి ఈ యొక్క అత్యాచారాలు ఇవన్నీ పాశ్చాత్య దేశాల్లో జరుగుతూ ఉన్నాయి. కానీ భారతదేశంలో కూడా అది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. తర్వాత స్త్రీ కూడా రక్షణ అన్నటువంటిది కలిగించాలా. మనం ఇవన్నీ కూడా రక్షించడం ద్వారా సమాజం సమతుల్యత అన్నటువంటిది ఏర్పడుతుంది.
Now that's the job of Iskcon Center. Here the Kondaveedu project, a massive temple for what? For caring the people, caring the society with love and affection, to build up nice relationship among themselves by giving the culture of Krishna consciousness as per Bhagavata Dharma.
భాగవత ధర్మం ప్రకారం ఈ యొక్క కొండవీడు ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క కార్యక్రమాలన్నీ సమాజానికి రక్షణ అన్నటువంటిది కలిగించడం అన్నటువంటిది ముఖ్య ఉద్దేశం అన్నమాట.
Uh, because here I am very confident as the Zonal Secretary of Andhra Pradesh that uh, Satya Gopinath Prabhu is a project director for this, and Ramurari Prabhu is a co-project director here, and other devotees very sincerely, they'll do a nice job because already they have proven. Satya Gopinath Prabhu has built a temple, beautiful temple in Rajahmundry. He has built a beautiful temple in Anantapur. And Ramurari assisted me in constructing a beautiful temple in Tirupati. They are well experienced how to raise their beautiful projects and get the people there and connect them.
ప్రభు గారు చెప్పింది నేను ట్రాన్స్లేట్ చేయను, అది ఆయన మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలము అని చెప్పి చెప్తున్నారు అంతే. హరే కృష్ణ.
Andhra today, in India there are many temples, more than ninety temples. In all the states there are temples. But if you take the count of all the temples in each state, Andhra Pradesh stands number one. There's something like fifteen temples.
దేశం మొత్తం మీద తొంభై Iskcon మందిరాలు ఉన్నాయి. అయితే లెక్క ప్రకారం చూసినట్లయితే అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశంలో పదిహేను మందిరాల దాకా ఉన్నాయన్నమాట.
Maximum among all the temples of Iskcon in all the states. So far, and in the future, I don't know how many temples will come up. And there's so many enthusiastic devotees, and there's one temple coming in Narasaraopet, a beautiful temple, and many projects are going to sprout in Andhra Pradesh. Ultimately make people chant, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. So ఈ యొక్క మందిరాలు నరసరావుపేటలో కూడా ఒకటి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా వ్యక్తుల్లో ఆనందకరంగా భగవత్నామ సంకీర్తన చేయడం కోసం ఇవన్నీ కూడా మందిరాలు నిర్మింపబడుతూ ఉన్నాయి.
See, the Samsara Chakra, Janma Mrityu Jara Vyadhi, Dukkha Doshanudarshanam. Lord Krishna says in the thirteenth chapter, it's very, very painful. What we experience in this material world, birth, death, old age and disease, and we die. Then what happens? Again another body, another body, another body. This is called Samsara Chakra. The intention of Bhagavad Gita, Bhagavata Dharma, how to get away from this materialistic horrible world and go back home, spiritual world, Vaikuntha Dham.
ఈ యొక్క సంసార చక్రం జన్మ మృత్యు జర వ్యాధి అన్నటువంటివి ఎవరు కూడా తప్పించుకోలేరు. అయితే భగవద్గీత యొక్క సందేశం ఈ యొక్క దుఃఖాల నుంచి ఏ రకంగా మనం విముక్తిని పొందాలా అన్నటువంటి మార్గాన్ని మనకు చూపిస్తాయన్నమాట.
Now, from the scriptures, it's been explained, Lakshmi Devi, she was massaging the lotus feet of Lord Narayana. And Lord Narayana was in Yoga Nidra. He just got up and started looking down and he started smiling. He smiled first, then he started laughing. Then Lakshmi Devi asked, my Lord, what is this? You never did this one actually. Suddenly you are smiling and you are laughing. What is the reason? What is the cause? And I don't see anybody here. But for Adishesha and myself, are you laughing at us? Lord smiled and said, no. For something else, I'll explain to you.
అప్పుడు ఒకసారి నారాయణుడు ఆయన శయనించి ఉంటే లక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉండింది. ఉన్నట్టుండి ఆయన చిరుమందహాసం చేసినప్పుడు లక్ష్మీదేవి అడుగుతూ ఉందన్నమాట, ఇక్కడ ఎవరూ లేరు, మరి మీరు నన్ను చూసి కూడా నవ్వట్లేదు, అసలు ఎందుకని నవ్వుతూ ఉన్నారు? అప్పుడు స్వామివారు వివరిస్తూ ఉన్నారు.
He says, Lord says, can you see that? It shows two ants crawling together with so much intimacy. And Lakshmi Devi says, oh, I can see it's just ants. Why are you laughing, laughing at the ants, my Lord? These two ants, you know, I'm just laughing at them. You know why? Because there's eighty-four lakh species, they felt them so badly to the ant life. Even now, they have not given up their sense of gratification. What a joke it is. See, this is the situation of this materialistic world.
అప్పుడు స్వామి లక్ష్మీదేవికి రెండు చీమలు చూపించారు, ఒక మగ చీమ ఆడ చీమ. వాటిని చూసావా అన్నారు. అప్పుడు లక్ష్మీదేవి చెప్పింది, అవును చూశాను. అప్పుడు స్వామివారు నవ్వుతూ ఏం చెప్తున్నారంటే, ఆ మగచీమ డెబ్బై ఏడు జన్మలు ఆయన ఇంద్రుడుగా ఉన్నాడు. ఆడచీమ ఆయన యొక్క భార్య సచీదేవిగా డెబ్బై ఏడు జన్మలు ఉండింది. కానీ ఆ యొక్క ఇంద్రియ తృప్తి భావన అన్నటువంటిది లేని దానివల్ల వాళ్ళ యొక్క భౌతిక జగత్తులో బంధింపబడి ఉన్నారు. వాళ్ళు నా పట్ల భక్తి అన్నటువంటిది పెంపొందించుకున్న దానివల్ల, కేవలం ఇంద్రియ భోగ భావనతో వాళ్ళు నిండి ఉండడం వల్ల వాళ్ళ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి సంసారంలో చిక్కుకుని ఉన్నారు.
Raja, Ham tam sarva papebhyo mokshashan mastraha. Abandon all kinds of religions and surrender to me. I'll relieve all your sinful activities. You don't worry. I will liberate you. Be peaceful.
భగవద్గీతలో భగవంతుడు ఏం చెప్తున్నారు? అన్ని ధర్మాలు విడిచిపెట్టి నాకు శరణాగతి పొందినట్లయితే అన్ని పాపాల నుంచి నేను విముక్తుని చేసి మోక్షాన్ని నీకు ప్రసాదిస్తానని చెప్పి చెప్తున్నారు.
This is the most important sloka in the Bhagavad Gita. But Srila Prabhupada, our founder Acharya,
భగవంతుడు చెప్పినటువంటి శ్లోకం చాలా ముఖ్యమైనటువంటిది. అయితే భక్తులకు ఇంకొక ముఖ్యమైనటువంటి శ్లోకం ఉంది. అదేమిటి అంటే, ఈ పరమ రహస్యాన్ని ఇతరులకు మీరు ఎప్పుడైతే బోధిస్తారో మీరు నాకు మిక్కిలి మిక్కిలి ప్రీతి పాత్రలు అవుతారు, మీరు నన్ను తప్పక చేరుకుంటారు అని భగవంతుడు. హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మించింది ఇంకో తరుణోపాయం లేదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎందుకంటే కలియుగంలో నామనామం తప్ప మరి ఏది కూడా తరింపజేయడానికి వీలు లేనటువంటిది. కాబట్టి ఈ యొక్క రాధాకృష్ణ మందిరాలు Iskcon వాళ్ళు నిర్మించేటటువంటి అన్ని కూడా మన యొక్క సనాతనమైనటువంటి ఆ ధర్మాలకి నిలయాలు. కాబట్టి Lord Krishna everywhere is there. That's why మీరంతా కూడా ఈ యొక్క హరే కృష్ణ మంత్రాన్ని జపిస్తారని కోరుకుంటూ హరి ఓం తత్సత్.
కలియుగంలో ఏ రకంగా మానవుడు ముక్తిని పొందుతాడు అని చెప్పి నారదుల వారికి సందేహం. అడిగిన మాటలకు బ్రహ్మ చెప్తూ ఉన్నారు, హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ హి కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యదా. కలియుగంలో నామం తప్పించి మోహన్ రెడ్డి గారు మన గృహ నిర్మాణ శాఖ మంత్రులు ఆయన వచ్చి రిక్వెస్ట్ చేశారు, ఈ లెటర్ నా తరపున మీరు ముఖ్యమంత్రి గారికి ఇవ్వండి, మా ఊర్లో కూడా గవర్నమెంట్ స్థలాన్ని కేటాయిస్తే మీ Iskcon మందిరం అక్కడికి రావాలా అని చెప్పి చెప్పారు. సో ఈ రకంగా ప్రతి నగరంలో కూడా Iskcon మందిరం ఉంటే బాగుంటుంది, ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. ఈ రోజు Guntur లో ఉండడానికి అన్ని రంగం సిద్ధమైందనమాట. మరి మీరు సద్వినియోగం చేసుకోవాలి దాన్ని. హరే కృష్ణ. ఇప్పుడు వీళ్ళు చిన్నారులు, వీళ్ళు పాపం వీళ్ళని మనం వేచి ఉండేటట్టు చేస్తాం. అమ్మా కార్యక్రమం లేట్ అయింది, దానికి ఏమనుకోవద్దు. మీరు ఇప్పుడు నృత్యం చేయండి, మేము తిలకిస్తాం ఖచ్చితంగా.
ప్రిన్సిపాల్ గారు కూడా ప్రిన్సిపాల్ గారు కూడా ఇక్కడ రావాలి, పోరాటం దగ్గర రావాలి.
ఇచ్చి మనందరినీ ప్రోత్సహించడానికి ముందుకు వచ్చినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. మొదటి నుంచి మనకు జయప్రకాష్ గారు కూడా చాలా ఆ, ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు మన సంస్థకి. వారు కూడా రావాలి. జెడ్పీ సిఇఓ గారు.
ప్రభు ప్రభు అట్లే కలుపు.
కొండవీడికి ఎన్ని సంవత్సరాల నుండో ఈ పవిత్రమైన భూమికి ఇన్ని సంవత్సరాల తర్వాత Iskcon వారి పుణ్యమాని మనకి ముక్తి లభించింది.